Friends, ఈరోజు అయితే నేను కొయ్యగూర పల్లీలు నువ్వులు వేసి అయితే నేను కొయ్యగూర కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుంది. మనకేందంటే కొయ్యగూర తింటే రక్తం పోస్తుంది, ఎముకలకు కూడా బలము. మళ్ళీ పల్లీల్లో నువ్వుల్లో కూడా మంచిగా మనకు మంచి ఐరన్ ఉంటుంది అనమాట. మన పిల్లలకి ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మరి మన ఇంట్లో ఎవరికైనా కానీ రక్తం తక్కువ కూడా మనం ఆకుకూరలు ఈ పల్లీలు నువ్వులు అనేది ఇట్లా కూడా యూజ్ చేసుకొని తినొచ్చు అనమాట, బాగుంటుంది. ఇప్పుడైతే నేను కాడలు మొత్తం జుంచేసుకొని నేను ఈ ఆకుకూర అనేది మొత్తం ఈ దొడ్డు వేసుకొని మంచిగా నీళ్ళల్లో మంచిగా జీలకర్ర కడగాలన్నమాట. కడుగుతనలా మందు కొట్టినా ఏదో పురుగు బూసి ఉన్నా కూడా మనకు అనేది మంచిగా ఫ్రెష్ అయిపోతుంది అనమాట. ఒక రెండు సార్లు నీ మనమైతే ఇది కడిగేసుకుందాము. ఈ ఆకుకూరలు ఒకప్పుడు ఫ్రెండ్స్ మేమైతే మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు అమ్మ నాన్న లేరు. మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు మా నాన్నమ్మ ఉండే. ఈ ఆకుకూరలు అంటే మేము కొనుక్కొని తినకపోతుంటిమి. కానీ చిలక ఉంటుండే కదా అంతా ఇండ్ల ముంగట. ఇప్పుడంటే అన్ని బిల్డింగ్లు అయినాయి, అప్పుడైతే ఇంటి ముంగట అంతా కుల్ల ప్లేస్ ఉంటుండే. అక్కడ ఏదైనా వర్షం పడి ఇవి ఆడ ఆడ చెట్లు లేస్తే మా నాన్నమ్మ పోయి అంతా ఒలుచుకొని ఒళ్ళే ఇట్లా ఒళ్ళే చీర ఒళ్ళే అంతా వేసుకొని వస్తుండే. అదంతా తీసుకొచ్చి చాటల దులుపుతుండే. చాటల దులిపేసి అంతా ఏరేసి మంచిగా దాన్ని ఇట్లా మంచిగా నీళ్ళలో రెండు మూడు సార్లు జీలకర్ర ఇచ్చేసి ఒక కుండ అటికే ఉంటుంది కదా, అటికెలు అంటారు కదా కుండలు, మట్టి కుండ, ఆ మట్టి కుండలు వేసేసి మా నాయనమ్మ అయితే అందులో ఇంత ఉప్పు వేసి ఇక రుబ్బుతుండే అది ఉడకబెట్టి. అప్పుడు మాకు గ్యాస్ పొయ్యిలు కూడా లేవు, కట్టెల పొయ్యిలు. కట్టెల పొయ్యిల మీద ఇక మా నాయనమ్మ అయితే అది వేసి రుబ్బేస్తుండే. అన్నం ఒక్కోసారి అన్నం లేకపోతే ఆకలి మంటకు ఈ పచ్చగూర ఉడకబెట్టుకొని ఈ పచ్చగూరనే ఇంత ఇంత వేసుకొని నాకేస్తుంటిమి, తినేస్తుంటిమి. ఉప్పు వేసుకొని రుబ్బుకుంటే నూనె లేదు నా ఏమి లేదు అందులో, ఉట్టి ఉప్పేసి రుబ్బితే అదే తింటుంటిమి అనమాట. అట్లా తిన్న అప్పుడు ఆ కాలంలో ఈ ఆకుకూరలు అట్లా తింటుండే. అప్పుడు తిన్నోళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు తెలుసా నిజంగా. మంచి ఆరోగ్యం, పోషకాలు. అప్పుడు వాళ్ళు చేనులలో ఆ పని ఈ పని చేసుకుంటా ఆ కాయ ఈ కాయ పెసరకాయ శనగకాయ ఆలుగడ్డలు కాల్చుకొని దుంపగడ్డలు రత్నపూరి గడ్డలు కాల్చుకొని తిని అప్పుడు మంచిగా ఆరోగ్యంగా ఉంటుండే. ఇప్పుడేమో అవన్నీ లేవు. ఇప్పుడు ఏమైపోయిందంటే అంత సిరిదిండ్లు, ఈ బయట ఫుడ్ అంతా అంత జంక్ ఫుడ్. ఏమన్నా అంటే ఇవి ఇవాళ రేపు ఏమైందంటే బుక్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి, తినాలి. అవి తింటే మన హెల్త్కి ఏమైనా బాగుంటుందా? అన్ని రోగాలే. ఇప్పుడు రోగం లేని మనిషి అనేది ఇండ్లల్లో ఎక్కువ మనిషి కూడా లేరు. ఆ కాలం వాళ్ళు ముసలోళ్ళు, ముసలు ముసలోళ్ళు. ఇప్పుడు కూడా ఊర్లలో పోయి చూడండి ముసలోళ్ళు పెద్ద మనుషులు అయితే తాతలు అయితే రుమాలు కట్టుకొని మంచిగా చెట్ల కింద ఆడాడ ఆఫీసుల కాడ ఆడాడ పోయి కూర్చుంటారు కదా, వాళ్ళని చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది నాకైతే. తాత అవ్వలు ముసలమ్మలు అమ్మలైతే వాళ్ళు తొంభై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, వంద సంవత్సరాలు ఉండి కూడా ఆ తాతలు అమ్మలు బతికి ఆరోగ్యంగా ఉండరు ఊర్లలో. ఆ ఊర్లలో కన్న కష్టం కాని కష్టం చేసి ఆ కాయ ఈ కాయ తిని మందులేని తిండ్లు, మందంటే ఇప్పుడు అంతటి ఉంది మందు, కానీ జర తిండిలో వాళ్ళు చూసుకొని తింటారు అనమాట పెద్ద మనుషులు. ఆ కాయ ఈ కాయ ఆ ఆకు ఈ ఆకు ఉడకబెట్టుకొని తిని ఆరోగ్యంగా ఉండ్రు. ఇప్పటోళ్ళు మాత్రం అంత జంక్ ఫుడ్, ఈ బయట ఫుడ్డు బిర్యానీలని అదని ఇదని పిచ్చి పిచ్చివి అన్నీ తిని ఆరోగ్యాలు నష్టం చేస్తారు. మన పట్నం ఉన్నోళ్ళకైతే ఇంటింటికి శనగలు బుక్కినట్టే గోళీలు బుక్కుడైతే కానీ బో మరి ఇంత రోగాలు. అప్పుడు అట్లా అట్లా కరువు కాలం అనేది మేము తీసినాం అనమాట. చాలా కరువు కాలం మేమైతే తింటందుకైతే మాకు ఎంత కరువు కాలం అంటే అమ్మ నాన్న లేరు, ఎవరైనా ఇంత అన్నం పెడితే బాగుండే తింటాము అన్నట్టు పంచలు పొంటి ఇలబడ్డే రోజులు ఉన్నాయి. మన్నలైతే మన్నలు మస్తు కష్ట, చిన్న చిన్నోళ్ళు మన్నలు ఓ పదేళ్ళు తొమ్మిదేళ్ళు ఎనిమిదేళ్ళ నుంచే మన్నలు కష్టపడారు. అమ్మ నాన్న లేరు. అప్పుడు బర్రెలు గొర్రెలు మేపుదురు. బర్రెల కాడ మా చిన్నన్న బర్ర బర్రెలు అంటున్నా మా చిన్నన్న గొర్రెలు మేపుతుండే. మాకు ఇక్కడ కట్ట కింద చెరువు కట్ట కింద అంతా సేన్లు, మన్న సేన్లన్నీ కోసినాక అవేంటివి గొర్రెలను కొట్టుకుపోయి అవి మేపుతుండే మన్న. ఆ ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలకు నెలంతా. మా పెద్దన్న అయితే బర్రెల కాడ ఉంటుండే. అప్పుడు బాయిలు అంతురు, బాయిల కాడ పోయి ఉంటుండే. కృష్ణ బాయి అని ఉండే ఇక్కడ చెరువు పక్కన. ఆ బావి కాడ మన్న ముప్పై రూపాయలకు రాత్రి అంతా రాత్రి పగలు ముప్పై రూపాయలకు ఉంటుండే మా అన్న. అప్పుడు మస్తు కష్టాలు పడ్డాం. అమ్మ నాయన లేక, మాకు తిండి లేక, మమ్మల్ని ఎవ్వరు ఎవ్వరు సరిగా చూడక, ఎవరు ఇంత పది పైసలు ఇస్తారో ఐదు పైసలు ఇస్తారో అని చెప్పి మా పెద్దనాన్నలు చిన్నాన్నలు ఎవరన్నా పది పైసలు ఐదు పైసలు ఇస్తే అవి కొనుక్కుంటందుకు ఎంతో సంతోషపడుతుంటిమి. అప్పుడు పిప్పర్మెంట్లు పిప్పర్మెంట్లు కొనుక్కొని తింటుంటిమి. అప్పుడు పిప్పర్మెంట్లు, చిన్నవి బిస్కెట్లు అవి అవి తిని పోరలు ఎంత ఖుషి అయిపోతుంటిమి. కానీ ఆ కాలం కరువు కాలంలో నిజంగా చెప్తున్నా, ఆ కాలం ఆ కాలమే కానీ ఆ కాలం ఇప్పుడు రాదు. ఇవన్నీ మా పిల్లలకి ఎప్పుడైనా చెప్తే అమ్మా అవి వాళ్ళకు సంతోషం. అప్పటోళ్ళు నిజంగా మంచిగా బతికినాం. అప్పటోళ్ళం మస్తు కష్టాలు పడి బతుకుతాం కానీ ఈ రోగాలు అయితే లేవు అప్పుడు. ఇప్పుడేమో రోగాలు, తిండి మంచిగా ఉంది, బట్ట ఉంది, పొట్ట ఉంది, అన్నీ ఉన్నాయి కానీ దానికి తగ్గట్టు రోగాలు ఉన్నాయి. అప్పుడు తిండి సరిగా లేదు, బట్ట సరిగా లేదు, కానీ రోగాలు ఆరోగ్యంగా ఉన్నాం అప్పుడు. అప్పుడు వాళ్ళం మంచిగా ఉన్నాం, బట్ట లేకున్నా తిండి సరిగా లేకున్నా ఆరోగ్యం. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కానీ ఆరోగ్యం మాత్రం మంచిగా మన బాడీలో అయితే మంచిగా అది ఒక కొలువు ఒక అదేందో ఒక గుడిలాగా చేసుకొని ఉంది అది మనకు రోగాలు అట్లాంటి రోగాలు ఉన్నాయి. కానీ రోగాలు రావద్దంటే కొన్ని వెనకటి కూడా మనం పాటించుకోవాలి. ఇప్పుడు నైస్గా వండుకొని తినకుండా ఎచ్చి పచ్చి వండుకొని తిన్నోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఇప్పుడైతే నేనైతే అన్నీ చూపిస్తున్నా చూడండి. నేను ఏమేమి వేస్తున్నో ఏం చేస్తున్నో అంత అయితే మీరు చూస్తున్నారు. టమాటాలు మీ ఇష్టం ఉంటే టమాటాలు వేసుకోండి, ఇష్టం లేకపోతే టమాటాలు వే వేసుకోకండి.
కానీ ఉల్లిగడ్డ ఇవన్నీ ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఆకుకూరలు అయితే ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. ఈ ఎల్లిగడ్డలు అయితే కొన్ని ఒక ఎల్లిగడ్డ అయితే కచ్చపచ్చ దంచి మీదికని ఇట్లా చల్లుకున్నా. కానీ చాలా బాగుంటుంది నిజంగా చెప్తున్నా. ఈ కూర మనము రొట్టెలల్లో జొన్న రొట్టెలు రానోళ్ళు కూడా జొన్న రొట్టెలు ఇప్పుడు నేర్చుకుంటారు, వెనకటివి మళ్ళీ పాటిస్తుండ్రు. జొన్న రొట్టెలు ఒక రెండు మూడు జొన్న రొట్టెలు చేసుకొని తినండి. నా నైటు షుగర్ బీపీలు ఏవి రావు. అన్నం కడుపు నిండా బిర్యానీలు అన్నాలు తింటే అడ్డమైన రోగాలు అది అరగక. అదే మంచిగా ఇట్లా ఆకుకూరలు ఉన్నదో లేదో మంచిగా చేసుకొని మనం ఏంటంటే రాత్రికి ఇంత జొన్న రొట్టెనో ఇంత ఏదో ఒకటి చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఏ రోగాలు వచ్చినా కూడా దాన్ని మనం జయించవచ్చు అనమాట. ఇట్లా మంచిగా ఇట్లా చేసుకొని తింటే మంచిగా ఉంటాం. ఇప్పుడు ఇదైతే ఏమైపోయిందంటే మనము ఏదైతే పొడి వేసుకున్నామో నువ్వుల పొడి పల్లీల పొడి ఇగో ఇట్లా మీదికేం చల్లుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఆ వేడికే ఇది మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని ఇక చూసుకో ఎంత సూపర్గా ఉంటుంది అంటే ఎంత కమ్మగా బా అంత కమ్మగా ఉంటుంది. ఏంటంటే ఇది కొంచెం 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 వేసుకుంటా మొత్తం కలిపేసుకోవాలి. ఇక చూసుకో మనకు ఐరన్ బాగుంటుంది, మన ఎముకలకు బలము మంచిగా ఉంటుంది. ఇట్లాంటి కూరలు చేసుకోండి బాగుంటుంది. చాలామంది అయితే నాకు ఒక వీడియోకి అయితే చాలామంది చాలా సపోర్ట్ చేసినారు. ఇంకా నా వీడియోలకు సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండండి. మనము ఈ భూమి మీద ఎంత సంపాదించినా కూడా మనము సంపాదన డబ్బు కాదు ముఖ్యం, ఫస్ట్ మనకు ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం చూసుకోండి, ఇట్లాంటి ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి ప్లీజ్.